అమృతాహారపు లోగిలి గ్రామభారతికి పునః స్వాగతం. సుదీర్ఘ ప్రయాణాల వలన శరీరంలో ఉత్పన్నమైన అధిక వేడిని అధిగమించడానికి నేను పాటించే ఒక సులభమైన చిట్కా. రాత్రిపూట 23 నల్ల ఎండు ఖర్జూరం పండ్లని ఫోర్స్గా వచ్చే నీటి దారిలో 3 సార్లు కడిగి శుభ్రం చేసుకొని 1 లీటర్ నీళ్ళల్లో 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. తెల్లారగానే పరగడుపున మంచినీళ్ళు కూడా తాగకుండా ఈ లీటర్ ఖర్జూరం నీళ్ళని ఒకసారి అడుగు నుండి తిప్పి కలబెట్టుకొని తాగేయాలి. ఈ ఖర్జూరం పళ్ళల్లో ఉన్న తీపితనం అంతా నీళ్ళకొచ్చి ఇంకా ఈ కాయల్లో వగర్తనం మాత్రమే ఉంటుంది. ఈ కాయలు తింటే అరగవు, గ్యాస్ ఫామ్ అవుతుంది. కనుక ఈ కాయల్ని తిరిగి భూమాతకే ఇచ్చేయాలి. గంట వరకు మరేం తినకూడదు.